ఓం శ్రీ వారాహీదేవి అయి నమః. ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇంకా మనకి వారాహి అమ్మవారి పూజలు నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయాయి ఈ రోజుతో. ఈరోజు 10వ రోజు నేను ఉద్యాపన కూడా చేసుకున్నాను. 9 రోజులు ఎంతో చక్కగా 2 పూట్ల అమ్మవారి పూజ అయితే నేను చేసుకున్నాను. అలాగే మీకోసం కూడా నేను పూజ చేశాను. ప్రతి వీడియో కూడా మీకు షేర్ చేశాను. షార్ట్ రూపంలో చేశాను. అలాగే లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను, మీరు తప్పకుండా చూడండి. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వారాహి వీడియోస్ అయితే పెట్టాను. నేను సింపుల్గా నిత్య పూజ మాదిరిగానే 9 రోజులు చేసుకున్నాను. కలసం లేదు, అఖండ దీపం లేదు. షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి ముందుగా గణపతి పూజ అనంతరము అంగపూజ, షోడశోపచార పూజ చేసుకుని అమ్మవారి స్తోత్రాలను చదువుకొని లలితా సహస్రనామమైన, లలితా నక్షత్రమాలికైనా, లలిత సహస్రనామాలైనా, లలిత అష్టోత్తరమైన ఏవైనా చదువుకోవచ్చు. నేను రోజుకు ఒక్కొక్కటి చొప్పున అయితే చదువుకొని ఈ రోజుతో అమ్మ నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది ఒక వ్యాపకం లాగా ఉండేది 2 పూటలన్నీ. ఇంకా మనకి వస్తుంది కదా శ్రావణ మాసము, వినాయక చవితి అవి. అయితే ఈ ఉద్యాపన రోజు అమ్మకి మంగళ ద్రవ్యాలన్నీ సమర్పించుకొని షోడశోపచార పూజ కూడా చేసుకొని ధూపం దీపం నైవేద్యాలతో అమ్మకి చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు అన్నీ సమర్పించుకున్న తర్వాత అయితే నేను ఉద్యాపన చేసుకున్నాను. హారతి కూడా, మహామంగళహారతి కూడా ఇచ్చుకున్నాను. మంగళహారతులివ్వండి, శుభమంగళ గీతిక పాడండి. మంగళహారతులివ్వండి, శుభమంగళ గీతిక పాడండి. అంగన మంగళ మాలికలిడి తన చెంగిట రంగని చెంగున తెచ్చెను. మంగళహారతులివ్వండి, శుభమంగళ గీతిక పాడండి. పసుపు కుంకుమలివ్వండి, మన పసిడి పారాణి పెట్టండి. చందన సేవలు చేయండి, శ్రీగంధము మెడకు పూయండి. సుందరి హృదయ సుగంధముతో, సుందరి హృదయ సుగంధముతో గోవిందుని ప్రణయ ప్రబంధము వ్రాసెను. మంగళహారతులివ్వండి, శుభమంగళ గీతిక పాడండి. పువ్వుల పల్లకి ఎత్తండి, సిరిమువ్వల నాట్యము చేయండి. పువ్వుల పల్లకి ఎత్తండి, సిరిమువ్వల నాట్యము చేయండి. జడలో పువ్వులు ముడవండి, తన ఒడిలో పండ్లను నింపండి. జడలో పువ్వులు ముడవండి, తన ఒడిలో పండ్లను నింపండి. అంగన వలపు విహంగమదే, అంగన వలపు విహంగమదే శ్రీరంగపు శిఖరముపై విహరించెను మంగళహారతు ఇవ్వండి శుభమంగళ గీతిక పాడండి. అంగన మంగళ మాలికలిడి తన చెంగిట రంగని చెంగున తెచ్చెను మంగళహారతులివ్వండి శుభమంగళ గీతిక పాడండి. మంగళహారతులివ్వండి శుభమంగళ గీతిక పాడండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. ఇప్పుడైతే మంత్రపుష్పము, నమస్కారము, అమ్మవారికి ఉద్వాసన. పంచమీ దండనాథ చ సంకేత సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీ చ మహాసేనాప్యాజ్ఞా చక్రేశ్వరి తదా అరిగ్ని భూమి రూపేణ కురు మే శత్రునాశనం. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా యథా శక్తి పూజయా చ భగవతి సర్వాత్మిక. శ్రీవారాహి దేవతా సుప్రసన్నః సుప్రీతో వరదో భవతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. జయ దేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే. ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి. పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ. ఓం శాంతి శాంతి శాంతి. ఈ రోజుతో అమ్మవారి నవరాత్రులు పూజ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉద్వాసన కూడా అయిపోయింది. Thank.